Hi hello friends, welcome to Anjani World. నిన్న నా హెల్త్ బాగోలేకపోవడం వల్ల ఎపిసోడ్ని అప్లోడ్ చేయలేకపోయాను, సారీ. ఇక కథలోకి వెళ్దామా? ఈరోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ, part two hundred and ninety six. ఆ ఐదుగురిని కిడ్నాప్ చేయండిరా. వెంటనే విష్ణువర్ధన్, మనకు కావాల్సిన మనిషి కృష్ణ మాత్రమే కదా, మిగిలిన నలుగురు మనకెందుకు అని అంటాడు. ఒరేయ్, నేను చెప్పింది చెప్పినట్లు చెయ్యండి, ఎదురు ప్రశ్న వేశారంటే మళ్ళీ మీకు షాక్ ట్రీట్మెంట్ ఇవ్వవలసి వస్తుంది అని అంటాడు. త్వరగా వెళ్ళండి, వాళ్ళంతా ఆ కమ్యూనిటీ గేట్ దాటి లోపలికి వెళ్ళారంటే మనం వాళ్ళని కిడ్నాప్ చేయడం అసాధ్యమవుతుంది. లేదు, వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు, పది నిమిషాల్లో మేం వాళ్ళని కిడ్నాప్ చేస్తాము అని చెప్తాడు ఋషివర్ధన్. ఒరేయ్ బుర్ర తక్కువ వెధవా, జాగ్రత్తగా వెళ్ళండిరా. ఆ భాస్కర్ రుద్ర ఇద్దరూ వాళ్ళ దగ్గరికి వచ్చేలోపే వెంటనే ఆ ఐదుగురిని కిడ్నాప్ చేసి తీసుకొని నేను చెప్పిన ప్లేస్కి వచ్చేయండి. మరి ఆ సుధాకర్ని ఏం చేయమంటారు అని అడుగుతాడు విష్ణువర్ధన్. పోనీ పెళ్లి చేసుకుని నీ ఇంటికి తీసుకుని వెళ్ళు అని అంటాడు అజ్ఞాత వ్యక్తి. విష్ణువర్ధన్కి ఆ అజ్ఞాత వ్యక్తి మాటలకి కోపం వస్తున్నా ఆ కోపాన్ని లోలోపలే అణుచుకుంటూ మౌనంగా ఉంటాడు. వాడికి నాలుగు తగిలించి ఆ అమ్మాయిలను త్వరగా తీసుకుని రండిరా, ఈ ఒక్క పని సక్రమంగా చేసి చావండిరా, అప్పుడు ఆ ఆదిత్యవర్మని నా వేళ్ల మీద నేను ఆడిస్తాను. ఇక నేను చెప్పేది వినడం మాని త్వరగా వెళ్ళండిరా అని అంటాడు. ఋషివర్ధన్ విష్ణువర్ధన్ ఇద్దరు వెనక ఉండి ముందుకు ఆ రౌడీలను వాళ్ళ మీదకి పంపించారు. అప్పటికే రుద్ర సుధాకర్ వాళ్లను చేరుకోవడంతో వెంటనే రుద్ర అందరినీ కారు ఎక్కమని చెప్పి ఆ వచ్చిన ఒక్కొక్కడి తుక్కు రేగ్గొడుతున్నాడు. రుద్రను చూసి ఋషివర్ధన్ విష్ణువర్ధన్ భయపడి పక్కకు వెళ్ళి దాంకుంటారు. ఆటో ఆదిత్య ఆఫీస్ ముందర ఆగుతుంది. మధు వసుధ ఇద్దరు ఆటో దిగి ఆఫీస్ వైపు చూశారు. ఆఫీస్ అంతా చాలా హడావుడిగా ఉంది. అక్కడే ఉన్న వాచ్మెన్ మధు వసుధ వైపు చూసి, మేడం మీరేంటి ఇంకా ఇక్కడే ఉన్నారు? ఫిఫ్త్ ఫ్లోర్లో పార్టీ స్టార్ట్ అయిపోయింది కదా. గ్రౌండ్ ఫ్లోర్లో కానీ ఫస్ట్ ఫ్లోర్లో కానీ ఎవ్వరూ లేరండి, అందరూ ఫిఫ్త్ ఫ్లోర్లోనే ఉన్నారు. మీరు కూడా ఫిఫ్త్ ఫ్లోర్కే వెళ్ళండి మేడం అని చెప్పాడు వాచ్మెన్.
మధు వసుధ ఇద్దరు లోపలికి వెళ్తారు. ఆఫీస్ లిఫ్ట్ ఫిఫ్త్ ఫ్లోర్లోనే స్ట్రక్ అయి ఉండడంతో మధు వసుధ ఇద్దరు స్టెప్స్ ద్వారా పైకి వెళ్తున్నారు. ఫోర్త్ ఫ్లోర్లో ఉన్న మధు వసుధలకు నీలకంఠం వాయిస్ వినపడుతుంది. అక్కడ పార్టీ చాలా జోరుగా జరుగుతోంది. అక్కడ స్టేజ్ మీద నీలకంఠం మాట్లాడుతూ, మన కంపెనీ ఎండి అయిన మిస్టర్ ఆదిత్యవర్మ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఆదిత్యవర్మ స్టేజ్ మీదకి వస్తున్నాడు అనగానే స్టాఫ్ మెంబర్స్, అక్కడ ఉన్న వర్కర్స్ అంతా గట్టిగా ఈలలు వేస్తూ చప్పట్లు కొడుతున్నారు. ఆదిత్యవర్మకి కంపెనీ ఎండీగా మంచి పేరే ఉంది. దానితో పాటు తన కంపెనీలో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా బాగుంది కదా అని శామ్యూల్ పక్కనే ఉన్న విజయ్తో అంటాడు. విజయ్ చిన్న స్మైల్తో పక్కకు వెళ్ళిపోతాడు. అక్కడ చుట్టూ చాలామంది జనాలే ఉన్నారు. అందరూ చాలా గట్టిగా క్లాప్స్ కొడుతున్నారు. చివరికి మధు వసుధ ఇద్దరు ఫిఫ్త్ ఫ్లోర్కి చేరుకుంటారు. స్టార్టింగ్లోనే ఇద్దరు మనుషులు మధు వసుధలను ఆపి, మీ ఫోన్స్ని ఇవ్వండి, పార్టీలోకి ఫోన్స్ అలౌ లేదు. అదేంటి అని డౌట్గా అడుగుతుంది వసుధ. అది ఈ పార్టీలో రూల్ మేడం. ఈ పార్టీకి వచ్చే ప్రతి ఒక్కరూ తమ ఫోన్ని ఇక్కడ పెట్టి మళ్ళీ తిరిగి వెళ్ళేటప్పుడు వాళ్ళ ఫోన్స్ని వాళ్లకు మేము జాగ్రత్తగా అప్పగిస్తాము. అయినా మన దగ్గర ఫోన్స్ లేవు కదా వసుధ, ఇప్పుడు వాళ్లతో ఎందుకు ఎదవ డిస్కషన్ అని చిరాగ్గా అంటుంది మధు. మధు వసుధ ఇద్దరూ లోపలికి వెళ్తారు. ఆ జనాలను పక్కకు నెడుతూ స్టేజ్ వైపుకు చూశారు మధు వసుధ ఇద్దరు. ఆదిత్య స్టేజ్ మీదకి వచ్చి నిలబడి అందరికీ నమస్కారం చేస్తున్నాడు. ఆదిత్యని స్టేజ్ మీద చూడగానే మధు వసుధ ఇద్దరికీ వాళ్ళ కాళ్ళ కింద భూమి కంపించినట్లయింది. అలానే ఈ కంపెనీ మార్కెటింగ్ డైరెక్టర్ హెడ్ అయిన Mister Vijay and financial department head అయిన మిస్టర్ విక్రమ్ గారు స్టేజ్ మీదకి వస్తారు. ఆ ముగ్గురిని ఒక్కసారిగా స్టేజ్ మీద చూసిన మధు, నిజంగా మా బావనే ఈ కంపెనీ ఎండీనా అని ఎదురుగా ఆదిత్య కనపడుతున్నా నమ్మలేక అమాయకంగా ఆదిత్య వైపే చూస్తోంది మధు. వసుధకి కూడా ఆ ముగ్గురిని స్టేజ్ మీద చూసి ఆశ్చర్యపోతూ మధు పక్కన నిలబడుతుంది.
విక్రమ్ ఆదిత్య, విజయ్ ఇద్దరి వైపు చూస్తూ, మీకు ముందుగానే వీళ్ళంతా ఇక్కడికి వస్తారని తెలుసు కదరా అని అడుగుతాడు. ఆదిత్య చిన్న స్మైల్ చేస్తాడు. లండన్ నుంచి వచ్చిన H I R company C E O Samuel stage మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము అని అంటాడు. శామ్యూల్తో పాటు తన కొత్త బిజినెస్ పార్ట్నర్ అయిన రాజ్యలక్ష్మి మేడంని స్టేజ్ మీదకి ఇన్వైట్ చేస్తున్నాము. అలా ఒక్కొక్కరిని స్టేజ్ మీదకి పిలుస్తున్నాడు నీలకంఠం. ఆదిత్య పక్కనే రాజ్యం ఆ స్టేజ్ మీద కనపడుతుంది. రాజ్యం వెనకాలే చంద్ర, ప్రతాప్ ఇద్దరు అటుపక్కనే ఉంటారు. భానుశ్రీ స్టేజ్ మీదకి వచ్చిన వారందరికీ బుకేసి ఇస్తూ ఎంతో మర్యాదగా వాళ్లను చైర్లలో కూర్చోబెడుతోంది. ఆదిత్య పక్కనే రాజ్యం, ప్రతాప్, చంద్రలను అందర్నీ స్టేజ్ మీద చూసిన మధు, వసుధ ఇద్దరూ నిర్ఘాంతపోయి అక్కడ ఏం జరుగుతోందో అర్థం కాక నిలబడి వాళ్ళ వైపే చూస్తున్నారు. ఎందుకు బావా, ఇంత పెద్ద విషయాన్ని నా దగ్గర ఎందుకు దాచావు? నాకు ఎందుకు అబద్ధాలు చెప్పావు? ఈ కంపెనీలోకి నేను అడుగు పెట్టడానికి వీల్లేదు అన్నావు. ఇందుకేనా? ఎక్కడ నీ విషయం నాకు తెలిసిపోతుందనేనా ముందుకు ముందుగా నన్ను ఈ కంపెనీలో ఉద్యోగం మానేయమని నాపై ఒత్తిడి తెచ్చావు? ఎందుకు ఇలా చేస్తున్నావు బావా అని బాధగా ఆదిత్య వైపే చూస్తోంది మధు. ఇప్పుడు మన కంపెనీ ఎండి అయిన మిస్టర్ ఆదిత్య వర్మ గారు ఈ ప్రాజెక్ట్ గురించి మాట్లాడుతారు. ఆదిత్య పైకి లేచి నిలబడగానే మధు గుండె ఒక్కసారిగా వేగంగా కొట్టుకోవడం మొదలయ్యింది. మధు తన గుండె మీద చేతిని పెట్టుకొని ఆదిత్య వైపు అలా చూస్తూ ఉండిపోయింది. ఆదిత్య కూడా ఒక్కసారిగా తన గుండె వేగం పెరిగిపోయింది. ఆదిత్య తన గుండె మీద చేతిని వేసుకుని మధు అని అనుకుంటూ చుట్టూ చూశాడు. చుట్టూ వర్కర్స్, స్టాఫ్ మెంబర్స్ అంతా అక్కడే ఉండడంతో ఆ గోలలో మరోవైపు నీలకంఠం పిలవడంతో స్పృహలోకి వచ్చి ఆదిత్య అందరితో మాట్లాడుతూ, మన కంపెనీకి వచ్చిన హెచ్ఐఆర్ కంపెనీ సిఈఓ శామ్యూల్ గారికి, ఆ H I R company new business partner అయిన మిస్సెస్ రాజ్యలక్ష్మి మేడంకి మా కంపెనీ తరఫున మా కంపెనీలోకి మీకు ఆహ్వానం పలుకుతున్నాము. మా కంపెనీని నమ్మి అంత పెద్ద ప్రాజెక్ట్ని మాకు అప్పగించినందుకు మీకందరికీ thanks చెప్తూ, మన మధ్య హెల్తీ బిజినెస్తో పాటు మన ఫ్రెండ్షిప్ కూడా ఇలానే కొనసాగాలని కోరుకుంటున్నాను అని ఆదిత్య మాట్లాడి వెళ్ళి తన ప్లేస్లో కూర్చుంటాడు.
రాజ్యం పైకి లేచి అందరి వైపు చూస్తూ, మా కంపెనీ ప్రాజెక్ట్ని మీరు ఇంత బాగా హ్యాండిల్ చేస్తున్నారో చూడటానికే మేమంతా ఇక్కడికి వచ్చాము. మీరు చాలా బాగా మా కంపెనీ ప్రాజెక్ట్ని హ్యాండిల్ చేస్తున్నారని మా కంపెనీ డైరెక్టర్ అయిన శామ్యూల్ గారు మీకు సర్టిఫికేట్ ఇచ్చేశారు. ఇప్పుడు ఈ వంద కోట్ల మా కంపెనీ ప్రాజెక్టుపై సర్వ హక్కులు మీవే. దానికి మీ కంపెనీ ఎండికి కంగ్రాచులేషన్స్ చెబుతూ మరో ముఖ్యమైన విషయాన్ని అనౌన్స్ చేస్తున్నాను. ఇక్కడ మీకు అందరికీ తెలియని విషయం ఒకటి ఉంది అని అంటుంది రాజ్యం. శామ్యూల్ నవ్వుతూ, ఏంటి మేడం ఆ విషయం అని అడుగుతాడు. రాజ్యం అందరి వైపు చూసి, ఈ A V group of company chairperson me ఎండి అయిన మిస్టర్ ఆదిత్యవర్మ ఎవరో కాదు, నా పెద్ద కొడుకు అని అందరి ముందర ఆదిత్యని తన పెద్ద కొడుకు అని చెప్పగానే రాజ్యం వైపు చూశాడు ఆదిత్య. రాజ్యం మాటలకు శామ్యూల్తో పాటు అక్కడ ఉన్న స్టాఫ్ మెంబర్స్ అందరూ ఆశ్చర్యపోయారు. చిన్న వయసులోనే సొంతంగా కంపెనీని స్టార్ట్ చేసి ఐదు సంవత్సరాలలో ఈ కంపెనీని నెంబర్ వన్ పొజిషన్లోకి తీసుకుని వచ్చిన నా పెద్ద కొడుకు అయిన ఆదిత్యవర్మ ఇప్పుడు ఈ హండ్రెడ్ క్రోర్స్ ప్రాజెక్ట్తో ఈ కంపెనీ కూడా హండ్రెడ్ క్రోర్స్ టర్నోవర్ అయ్యే కంపెనీల క్లబ్లో చేరుతున్నందుకు నా పెద్ద కొడుకుకి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఈ సందర్భంగా మీకు మరో గుడ్ న్యూస్ని మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను అని అంటుంది రాజ్యం. ఏంటి మేడం ఆ గుడ్ న్యూస్ అని అక్కడ ఉన్న అందరూ ఆత్రంగా అడుగుతారు. ఈ కంపెనీ ఎండి అయిన మీ ఆదిత్యవర్మ త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాడు. ఆ మాటతో ఆదిత్య కళ్ళు ఎర్రబడ్డాయి. మీ బాస్ పెళ్లి చేసుకోబోతున్న ఆ అమ్మాయిని మీకందరికీ పరిచయం చేయడానికే ఈ పార్టీని అరేంజ్ చేశాడు మీ బాస్ అని అంటుంది. ఆ మాటతో ఆదిత్య కోపంగా వాళ్ళ అమ్మ వైపు చూశాడు. రాజ్యం కూడా ఆదిత్య వైపు చిరునవ్వుతో చూసింది. వాట్ అని అక్కడ ఉన్న అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఎవరు మేడం, ఎవరు ఆ అదృష్టవంతురాలు అని శామ్యూల్ రాజ్యాన్ని అడుగుతాడు. రాజ్యం మాటలకు విక్రమ్ కూడా ఆశ్చర్యపోతాడు. స్టేజికి దూరంగా నిలబడి రాజ్యం మాటలు వింటున్న మధుకి తన పై ప్రాణాలు పైనే పోయాయి.
నా పెద్ద కొడుకు అయిన ఆదిత్యవర్మ తాను తొమ్మిది సంవత్సరాలుగా రహస్యంగా ప్రేమిస్తున్న అమ్మాయి తన ప్రియురాలు అయిన శిరీషను ఇచ్చి పెళ్లి చేయాలని మేమంతా నిర్ణయించుకున్నాము. శిరీషను స్టేజ్ మీదకి రమ్మని పిలుస్తూ రాజ్యం శిరీష వైపు చూసింది. శిరీష ఎంతో హుందాగా స్టేజ్ మీదకి నడుచుకుంటూ వచ్చి రాజ్యం కాళ్లకు నమస్కరించి రాజ్యం పక్కన నిలబడుతుంది. ఈ అందాల బొమ్మను నా ఇంటి పెద్ద కోడలిగా, నా పెద్ద కొడుకుకి ఆదిత్యవర్మకి భార్యగా ఈరోజే నిర్ణయం తీసుకున్నాము. త్వరలోనే మంచి ముహూర్తం చూసుకుని నిశ్చితార్థం, ఆ వెంటనే పెళ్లి కూడా చేస్తాము. మీరందరూ పెళ్లికి వచ్చి వధువరులను మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నాను. రాజ్యం మాట్లాడిన మాటలకు విక్రమ్తో పాటు ఆదిత్య, విజయ్కి కూడా గట్టి షాకే తగులుతుంది. ఆదిత్య రాజ్యం వైపు చూస్తూ, ఇదేనా అమ్మా నీ అసలు ప్లాను అని కోపంగా ఎర్రబడ్డ కళ్ళతో వాళ్ళ అమ్మ వైపే చూస్తూ ఉన్నాడు. రాజ్యం ఆదిత్య వైపు చూసి, అమ్మగా నీ ప్రేమను నేను ఒప్పుకుంటున్నాను ఆదిత్య. ఇప్పటిదాకా నీ ప్రేమను నేను ఒప్పుకోలేదు. అందుకే కదా నువ్వు ఎంతగానో ప్రేమించిన అమ్మాయిని దూరం పెట్టావు, పెళ్లి చేసుకోకుండా ఇన్నాళ్ళు ఆగావు. ఇప్పుడు నీ కోరికే నా కోరిక ఆదిత్య, ఈ అమ్మ కోరికను తీర్చవా ఆదిత్య అని ఎంతో ప్రేమగా ఆదిత్య వైపు చూస్తూ అడుగుతుంది రాజ్యం. శామ్యుల్, ప్రతాప్, చంద్ర అక్కడ ఉన్న అందరూ గట్టిగా క్లాప్స్ కొడుతూ కంగ్రాచులేషన్స్ సార్, కంగ్రాచులేషన్స్ మేడం అని అందరూ చెప్తున్నారు. శిరీష సిగ్గుపడుతూ ఆదిత్య వైపే చూస్తోంది. భానుశ్రీ పూలదండల్ని తీసుకుని వచ్చి శిరీష పక్కన నిలబడుతుంది. శామ్యుల్ ఆదిత్య వైపు చూస్తూ, నువ్వు మంచి సుడిగాడివి ఆదిత్యవర్మ. వంద కోట్ల ప్రాజెక్టుతో పాటు అందాల రాశి అయిన శిరీషను నీ సొంతం చేసుకోబోతున్నావు. కంగ్రాచులేషన్స్ ఆదిత్యవర్మ అని శామ్యుల్ చెప్తున్నాడు. ఆదిత్య చిన్న స్మైల్తో అందరి వైపు చూస్తున్నాడు. చంద్రకి ప్రతాప్కి ఒక పక్క బాధగానే ఉన్నా రాజ్యం ముందు వాళ్ళిద్దరు కూడా ఏం మాట్లాడలేకపోతున్నారు. అక్కడ ఉన్న స్టాఫ్ మెంబర్స్, వర్కర్స్ అందరూ ఆదిత్యను శిరీషను పక్క పక్కనే చూస్తూ, అబ్బా భలే ఉంది కదా జోడి, మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు ఈ ఇద్దరు అని అంటున్నారు. చుట్టుపక్కల వాళ్ళ మాటలను వినలేకపోతోంది మధు. ఆదిత్య ఏం మాట్లాడకుండా మౌనంగా నిలబడతాడు. విక్రమ్కి ఒక పక్క కోపం కట్టలు తెంచుకుంటోంది.
రాజ్యం ప్రతి మాటను అందరికీ వినపడేలా మైక్లోనే మాట్లాడుతోంది. రాజ్యం అందరి వైపు చూస్తూ, ఆదిత్య ముందుకురా, వచ్చి నీకు కాబోయే భార్య పక్కన నిలబడు, సిగ్గుపడకు, నువ్వు కోరుకుంటున్న నీ ప్రేమ ఇప్పుడు కరెక్ట్ టైంలో నీ దగ్గరికి వచ్చి చేరింది ఆదిత్య. ఇక మీ జంటను ఎవ్వరూ విడదీయలేరు. మన ఇంటికి కాబోయే కోడలు పక్కన నిలబడు ఆదిత్య అని అంటుంది రాజ్యం. ఆదిత్య ఏం మాట్లాడకుండా వచ్చి శిరీష పక్కన నిలబడతాడు. అంతే. అప్పటి వరకు రాజ్యం మాట్లాడిన ప్రతి మాటను ఎంతో ఓపికగా వింటున్న మధు ఆ అమ్మాయి పక్కన ఆదిత్య వచ్చి నిలబడగానే అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది మధు. మధు అని అంటూ వసుధ మధుని పైకి లేపి పక్కనే ఉన్న చైర్లో కూర్చోబెడుతుంది. అక్కడ ఎవరూ ఎవరిని పట్టించుకోవడం లేదు. అందరూ స్టేజ్ మీద జరిగే దానిని చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. ఆ దృశ్యాన్ని చూసిన మధు కళ్ళలో నుంచి కన్నీళ్లు ఆగడం లేదు. తన శ్వాసే తనకు భారంగా మారిపోయింది. అయినా కన్నార్పకుండా ఆదిత్య వైపే చూస్తూ, నువ్వు లేకుండా నేను బతకలేను మధు అంటూ, నువ్వే నా ప్రాణం అని చెప్పిన నా భర్తేనా? ఎందుకిలా చేస్తున్నావు బావా? నా మనసుతో నా జీవితంతో ఎందుకిలా ఆడుకుంటున్నాడో అర్థం కాక నా భర్తలో నాకు తెలియని కొత్త రూపాన్ని ఈరోజు నేను నా కళ్ళారా చూస్తున్నాను అని మౌనంగా ఒక జీవం లేని శవంలా కూర్చొని అక్కడే జరిగే తతంగమంతా చూస్తోంది మధు. మధుని అలా చూసిన వసుధకి చాలా భయం వేసింది. అప్పుడే అక్కడికి సాగర్, భాస్కర్ ఇద్దరూ వస్తారు. స్టేజ్ మీద రాజ్యాన్ని, ప్రతాప్ని, చంద్రని వాళ్ళతో పాటు ఒక జంటగా నిలబడి ఉన్న ఆదిత్య శిరీష వైపు చూశాడు భాస్కర్. భాస్కర్కి అక్కడ జరుగుతున్న తతంగం మొత్తం అర్థమైపోయింది. సాగర్కి మాత్రం అక్కడ ఏం జరుగుతున్నదో అర్థం కాక అదంతా చూసి సాగర్ మతిపోతోంది. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. పక్కనే ఉన్న హైప్ బటన్ని ప్రెస్ చేసి మీ సపోర్ట్ని నా స్టోరీకి అందిస్తారని అనుకుంటున్నాను. అలానే నా స్టోరీని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.